Hi friends, welcome back to my channel Rayalaseema రుచులు బై అపర్ణ. ఇవాల్టి వీడియోలో పాలకూరతో ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా చేసి పెట్టారంటే ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. నిజంగా చెప్తున్నా, టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. కంపల్సరిగా ట్రై చేయండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి పెద్దగా టైం కూడా ఎక్కువగా అవసరం లేదండి. ఒక 10-15 నిమిషాల్లో అయిపోతుందన్నమాట. వేడి వేడి అన్నంలోకి ఈ పాలకూర ఉల్లికారాన్ని వేసుకొని తింటే సూపర్గా ఉందండి. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుందన్నమాట. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేయండి. కర్రీ చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, అలాగే ఒక 2 స్పూన్లు మినప్పప్పు వేసుకోవాలండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోనే ఒక 2 స్పూన్లు ధనియాలు కూడా వేసుకొని వాటిని కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. వీటన్నింటినీ మాడనివ్వకుండా మంచిగా ఫ్రై చేసుకుంటేనే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు అందులోనే ఒక 4 నుంచి 5 మెంతులు వేసుకోండి. మెంతులు మరీ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. వాటిని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్రని కూడా ఫ్రై చేసేసుకోండి. తర్వాత ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్న ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత గ్యాస్ని సిమ్లోనే ఉంచుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఉల్లిపాయలు కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా ఉల్లిపాయలు అయితే కొద్దిసేపటికి కొద్దిగా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. ఈ టైంలో గ్యాస్ ఆఫ్ చేసేసి వాటన్నింటినీ బాగా చల్లారనివ్వండి. అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అందులోనే ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం వేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన అదే పెనం పెట్టుకొని అందులో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కట్ట పాలకూరని అయితే వేసుకోవాలి. పాలకూరని కనీసం ఒక 2-3 సార్లు అయినా నీట్గా కడుక్కొని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఆ పాలకూరని పెనంలో వేసుకున్న తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనివ్వండి. కొద్దిసేపటికైతే పాలకూర మగ్గిపోయి కొద్దిగా సాఫ్ట్ అయిపోయి ఉంటుందన్నమాట. ఇలాగే కలుపుకుంటూ పాలకూర పచ్చివాసన పోయి మెత్తగా అయిపోయేంత వరకు గ్యాస్ని సిమ్లోనే పెట్టుకొని మగ్గించుకోవాలండి. కొద్దిసేపటికైతే పాలకూర బాగా మెత్తగా అయిపోతుందన్నమాట. అలా మెత్తగా అయిపోయిన తర్వాత మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న మసాలాను అయితే వేసుకోవాలన్నమాట. ఇలా మసాలాను వేసుకున్న తర్వాత ఆ మసాలా మొత్తం పాలకూరలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఆ మసాలాని కూడా పాలకూరతో పాటు కొద్దిసేపు సిమ్లోనే మగ్గించుకోవాలండి. ఈ టైంలో అయితే ఒకసారి సాల్ట్ కారం చెక్ చేసుకోండి. నాకైతే కొద్దిగా ఉప్పు కారం తక్కువగా అనిపించాయి అన్నమాట. నేనైతే ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకున్నానండి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగినట్లుగా వేసేసుకొని బాగా కలిపేసుకొని కొద్దిసేపు సిమ్లోనే బాగా మగ్గించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకున్నామంటే ఆ కర్రీలో నుంచి ఆయిల్ మొత్తం బయటికి తేలుతుందండి. ఇలా ఆయిల్ బయటికి తేలిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించుకున్నామంటే పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోతుందన్నమాట. మీరు నమ్మరండి, ఎంత టేస్టీగా ఉందంటే అంత బాగుందన్నమాట. పాలకూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి, అంత బాగుందన్నమాట. కంపల్సరీగా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Bye bye.